శంకరు, మీ భార్య, నువ్వు, ముఖ్యమంత్రి గారు ఏం చేసిండో తెలుసా?
సార్
ముఖ్యమంత్రి గారు మీ దళితుల గురించి దళిత బంధు అనే ఒక అద్భుతమైన పథకం పెట్టిండు. ఆ దళిత బంధు అనే అద్భుత పథకంలో మీకు ఈరోజు దళిత బంధు వచ్చింది. దళిత బంధు అంటే ఇట్లా అట్లే కాదు, ఏ పదివేలు ఇచ్చుడు లక్ష ఇచ్చుడు కాదు, పది లక్షలు ఇచ్చిండు. ఇచ్చిండు ఆ పది లక్షలు?
ఇచ్చిండు.
ఏం దుకాణం పెట్టుకున్నావు?
ఐరన్ హార్డ్వేర్ పెట్టుకున్నాడు, నడుస్తుంది, బతుకుతున్నాను.
మంచి నడుస్తుంది కదా. ఈరోజు నీ కుటుంబం మంచి బతుకుతుంది కదా. ఇది ఎవరి వల్ల బతుకుతుర్రు?
కేసీఆర్ వల్ల బతుకుతాను, తెలంగాణ ప్రభుత్వం.
తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ వల్ల బతుకు బతుకుతుర్రు.
యా యా
ఇప్పుడు షాంపులుగా పోయిన సంవత్సరం ఊరికి ఒకటే ఇచ్చిర్రు, ఒకటి రెండు ఇట్లా ఇచ్చిర్రు. ఇప్పుడు ఈ ఎన్నికల తర్వాత ఊరికి పది ఇరవై చొప్పున ఇట్లా ఇచ్చుకుంటూ పోయి మీ అందరి దళితులకు దళిత బంధు ప్రకటి ప్రకటించింది కాబట్టి అందరికి ఇస్తానని మొన్న కూడా ధరంపూర్లో ప్రకటించాడు సార్. తప్పనిసరిగా నీలాంటి అన్నదమ్ములకు అందరు కూడా దళిత బంధు వస్తుంది. ఇప్పుడు నీ లెక్కనే ఇగో మా అన్నున్నాడు లింగన్న కూడా పెద్దాపూర్లో ఆయన కూడా ఇచ్చిర్రు. ఏంటి దళిత బంధు? నువ్వేం పోగొన్నావే?
నేను ట్రాక్టర్ తీసుకున్నాను.
ట్రాక్టర్ నడుతుందిగా మంచిగా, మీ కుటుంబం బతుకుతుందిగా మంచిగా.
నడుస్తుంది, బతుకుతాను కేసీఆర్ వల్ల.
ఎవరి వల్ల బతుకుతుంది? కేసీఆర్ వల్ల బతుకుతుంది. ఇట్లా అన్ని ఊర్లల్లో అందరికి కూడా దళితులు ఎవ్వరు కూడా నిరుత్సాహపడద్దు, ప్రతి ఒక్కరికి వస్తుంది. వెనుక ముందు కావచ్చు, కానీ మీ మీ అంటే మీకు దేంట్లో ప్రావీణ్యం ఉంటే అది. ఇప్పుడు నువ్వు హార్డ్వేర్ దుకాణం పెట్టుకుంటా అంటే హార్డ్వేర్ ఇచ్చారు, మనకు ట్రాక్టర్ లైసెన్స్ ఉంది నడిపించుకోవాలి ట్రాక్టర్ ఇచ్చారు, సెంటరింగ్ వాళ్ళకు సెంటరింగు, ఎవ్వరికి ఎవ్వరు దేంట్లో అనుభవం ఉంటే దాని ప్రకారంగా కేసీఆర్ గారు ఇస్తారు. కనుక మీరు ఏం చేయాలి, ప్రతి ఒక్కరు చెప్పాలి, మాకు వచ్చిందని మీరు బాధపడద్దు, మీ మీకు కూడా త్వరలో వస్తుందని ప్రతి ఒక్క దళిత కుటుంబానికి చెప్పే బాధ్యత మీది. రానున్న కొద్ది రోజులలో ఎన్నికలున్నాయి కాబట్టి ఒక ఐదారు నెలలు అటు ఇటు అవుతుంది, కానీ ప్రతి ఒక్కరికి వస్తుంది. కనుక మీరు అందరు దేనికి మద్దతు తెలపాలి? దళితులంతా ఏ గుర్తుకేయాలి,
తెలంగాణకు మద్దతు తెలపాలి, కారు గుర్తుకేయాలి,
కారు గుర్తు
ఎవరిని గెలిపియాలి?
దాసరి మనోహర్ రెడ్డిని గెలిపించాలి,
తర్వాత దాసమాడు గెలిపితే ఎవరైతారు ముఖ్యమంత్రి?
కేసీఆర్.
కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారు.
కనుక మీరందరూ కే తెలంగాణ పార్టీ వెనుక మీ దళితులందరూ ఉండాలి. జై తెలంగాణ, జై తెలంగాణ.
కారు గుర్తుకు ఓటేద్దాం, తెలంగాణను గెలిపిద్దాం.